నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, మే నెలలో చూసుకున్నట్టయితే కనుక ధనస్సు రాశి వారికి అసలు వీరికి గోచారం ప్రకారం ఏమేమి కనిపిస్తున్నాయి అంటారు? దాంతోపాటుగా ఈ వృత్తి, వ్యాపార, విద్యా రంగాల్లో ఉన్న వారికి ఈ నెల ఏమైనా కలిసి వచ్చేదిగా కనిపిస్తుంది అంటారా?
అయితే ధనుర్రాశి వారికి కూడా ప్రస్తుతం అయితే కొద్దిగా మిశ్రమ ఫలితాలే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే వీరికి కూడా అర్ధాష్టమ శని అనేది ఒకటి ప్రారంభమైంది మార్చి 29 నుంచి. సో మిగతా గ్రహాలు కూడా మరీ మేలు చేసే అంత స్థితిలో అయితే లేవు. అయితే ఉన్న ఇదేంటి అంటే కనుక, ఒకటి అదృష్టవశాత్తు ఎంత ఇబ్బంది పడినా కానీ మొత్తానికి చివరి నిమిషంలో అయితే కనుక నెట్టుకొస్తారు. అంటే తెల్లారేపటికి రూపాయి లేదు అనుకునే టైంకి మొత్తానికైతే ఆ చివరి నిమిషంలో ఆ రూపాయి పుట్టడం అనేది అయితే లభిస్తుంది. అంటే పరువు పోగొట్టుకోవటం అనేది, పరువు తక్కువ పనులు చేయటం అనేది, ఈ రెండు కూడా ఉండవు. అంటే ఎంతో కొంత పరువు కాపాడుకోవడానికి చూడటం అనేది ఒకటి, ఇది మనకి వద్దు అనే ఒక నియంత్రణ. అంటే కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి ఆ నియంత్రణ ఉండదని చెప్పుకున్నాం మనం. వీళ్ళు ఎంతో కొంత కొద్దిగా అయినా సంయమనం పాటించటం, అది కొంత వీళ్ళని రక్షింపజేయటం అనేది అయితే ఉంటుంది. అయితే ఆలోచనలకు వచ్చేప్పటికి వీలైనా సరే ఈ నెలలో కొద్దిగా రెండు రెండు రకాల ఆలోచనలతోనే కొంత సతమతం అవుతారు. సరే నేను అక్కడికి వెళ్ళటం మంచిదా, వెళ్ళటం పోవటం మంచిదా, ఇలా రెండు రెండు రకాల ఆలోచనలు అయితే వీళ్ళకి ఉంటాయి. అయితే ఈ నెలలోకి వచ్చేప్పటికి ఏంటంటే ఏదైనప్పటికీ కూడా మే వీరికి కూడా రెండో భాగం నుంచే బాగుంది. తృతీయంలో రాహు వస్తాడు, సో అది అక్కడి నుంచి బాగుంటుంది. అయితే మే మొదట ఉండే సగభాగంలో ఒక్కోసారి స్థాన మార్పులు కానీ, ఏదైనా సరే ఈ ఇంటిని మారుద్దాం అనుకుంటే ఇంటిని మార్చడం కానీ, ఈ గృహ మార్పుల కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఈ సంపాదన కానీ, తర్వాత మంచి మంచి అవకాశాలు పొందటం కానీ, ఇలాంటివన్నీ కూడా మనకి ఎప్పుడైతే రాహు మూడో ఇంట్లోకి వస్తాడో అది మే 19 ఇంచుమించుగా అక్కడి నుంచి మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది. సో తర్వాత గురుడు కూడా మనకి మే 14 నుంచి వీళ్ళకి కొంతవరకు యోగిచ్చే దాంట్లో ఉన్నాడు. సో ఈ ధనుర్రాశి ఏదైతే ఉందో ఈ అంతర్గతం ఇప్పుడు కూడా ఈ కుజుడి ప్రభావం వల్ల ఆకస్మిక అనారోగ్యాలు అనేవి ఇంట్లో ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా ఈ జాతకునికి, అంటే కుటుంబంతో కాకుండా ఈయనకు కూడా, అంటే వ్యక్తిగతంగా ఆమె అయితే ఆమె, ఈయనైతే ఈయన. ఆ ధనుర్రాశిలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఆకస్మిక ఇబ్బందులు అంటే ఒక్కోసారి ఉన్నట్టుండి స్టెంట్లు వేయించుకోవాల్సిన పరిస్థితి రావటం. సో అప్పటిదాకా ఆ దీర్ఘకాలిక రోగం అనేది డయాబెటీస్ లేదనుకోండి అది బయటపడటం, సో ఇలా కొన్ని కొన్ని ప్రమాదకరమైన జబ్బులు కూడా ఐడెంటిఫై అవ్వటం అనేది అది గత కొద్ది నెలల్లో వీళ్ళు ఎదుర్కొంటున్న వాటిలో ఒక ఫలితం. సో అది మనకి ఏదైనప్పటికీ కూడా అందుకని ఏంటంటే ఈ నెలంతా కూడా వీళ్ళకి ఎంతో కొంత అలా మిశ్రమ ఫలితమే ఉంటుంది. ఎందుకంటే ఇంకా అష్టమంలోనే కుజుడు అనేది ఉన్నాడు. కాకపోతే ఎప్పుడైతే మే 14 నుంచి గురుడు మిథునంలోకి వస్తాడో అప్పుడు ఈ రాశిని చూస్తాడు కనుక అక్కడి నుంచి ఏదైనా అనారోగ్యాలు వచ్చినా కొద్దిగా బయటపడటం అనేది ఉంది. సో ఇక్కడి నుంచి ఏంటంటే కొద్దిగా నయమయ్యే పరిస్థితిలో దేహం అనేది ఉంటుంది. అంతకు ముందున్న పరిస్థితుల్లో ఈ దేహం సందేహం అవుతుంది, అది ఒకసారి ఉన్నటువంటి ప్రమాదాల్లోకి వెళ్తుంది. సో ఈ ప్రమాద తీవ్రత అనేది ఇక్కడ తగ్గింది. సో అందుకని మనం యాతావాత చెప్పేది ఏంటంటే కనుక ఖచ్చితంగా మే సెకండ్ వీక్ నుంచి క్రమం క్రమంగా వీరు అనుకున్న మార్గంలో ముందుకు రావటం అనేది, తర్వాత ఇంత దాకా ఏదైతే ఒక రెండు రెండు రకాల ఆలోచనలు అన్నాం కదా, ఆ రెండు రెండు రకాల ఆలోచనల్లో వీళ్ళు తెగించి ఏ నిర్ణయం తీసుకున్నారు, అమ్మాయి నేను తీసుకుని మంచి పనే చేశాను అని ఒక రకమైన ఊరట రావటం, అది వీళ్ళకి ఇప్పుడు రైట్ అవుతుంది. కాకపోతే మనం రైట్ అన్నవన్నీ కూడా after May 15th, so wrong అన్నవన్నీ కూడా అండ్ May 15th.
okay. Okay.
So అందుకని ఏదైనప్పటికీ కూడా మొదటి అర్ధ భాగం మాత్రం కొద్దిగా ఆచితూచి వెళ్ళండి.
మరి ఈ మొదట అర్ధ భాగం కాస్త చూసుకుంటే అంత అనుకూలంగా కనిపించట్లేదు కాబట్టి ఇంకేమైనా చేయొచ్చు అంటారా అంటే ఆ ప్లేస్లో?
లేదు, ఎందుకంటే అర్ధాష్టమ శని ప్రభావం అనేది ఉందిగా. అంటే ఈ మనం ఏదైనా సరే ఎప్పుడైనా సరే లాస్ట్లో ఏదైనా చెప్పుకుంటే రెమెడీ చెప్పుకోవాలి తప్ప ఉన్నంతలో మనం ఏంటంటే నేను అనేది ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఉద్యోగం ఉందండి, ఆ ఉద్యోగంలో వాళ్ళందరూ వాళ్ళు తీస్తే మనం ఏం చేయలేం.
అవును, ఒకవేళ మారాలి అన్న ఆలోచన ఉంటే కాస్త జాగ్రత్త పడమంటారు,
అప్పుడే వద్దు, మనకు మనంగా ఏవి తీసుకోవద్దు, కొద్దిగా ఉన్నవి నడిపించేయండి.
డిసిషన్స్ తీసుకోవద్దు అంటారు. ఓకే.
సో కొత్త వాటి కోసం అప్పుడే పాకులాడొద్దు. ఇంకా సిచ్యువేషన్స్ అనేవి అవంతటవి బాగా బలంగా పోస్ట్ చేస్తే తప్ప సాధ్యమైనంత వరకు ఓపిక పట్టండి. సో ఆ రకంగా మీరు కనుక వెళ్తే కనుక మంచి జరగటం అనేది అయితే ఉంటుంది. తర్వాత పెళ్లి కోసం వేచి ఉంటే కనుక వీళ్ళకి కూడా ఇదే మనకి మే 14 తర్వాత నుంచి ముందుకెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇక భార్యాభర్తల మధ్య ఉండే వాగ్వివాదాలు కూడా చాలా మటుకు పరిష్కృతం అవటం అనేది ఉంటాయి. ఇంట్లో కొద్దిగా నెమ్మది నెమ్మదిగా మే 14 తర్వాత నుంచి శాంతి పెరుగుతుంది. సంతానపరంగా మాత్రం శుభవార్తలు వింటారు. అంటే వీరి సంతానం ఏదైనా సరే అభివృద్ధిలోకి రావటం, ఆ సంతానం వాళ్ళు ఏదైనా ఉద్యోగాల్లో ఉంటే వాళ్ళు కూడా అక్కడ మంచి ఫలితాలు పొందటం, ఇలా సంతానపరమైన విషయాల్లో మాత్రం ఆనందం అనుభవిస్తారు.
సో ఆ రకంగా కూడా కొంతవరకు మంచి అనేది అయితే ఉంది.
హ్మ్.
వీరే వీరి యొక్క వ్యక్తిగత ఆరోగ్య విషయంలో కొంతవరకు జాగ్రత్త తీసుకోవాలి. తర్వాత ఏవైనా సరే ఈ నిర్ణయాలు తీసుకుందాము, కొత్తవి చేపడదాం అనుకుంటే మొదట అర్ధ భాగంలో కొంతవరకు అచితూచి బాగా తొందరపాటు లేకుండా ఆ రకంగా జాగ్రత్తలు తీసుకున్నట్టయితే కనుక తప్పకుండా మంచి జరగటం అనేది అయితే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అయితే విదేశాలకి వెళ్ళాలి అనుకునే దానికి మాత్రం మొదట ఉన్న మే 18 లోపే మంచిది.
ఆహా!
బయటికి వెళ్ళేదానికి ఒక్కదానికి, ఒకవేళ బయటికి వెళ్ళేదానికి మాత్రం మీరు ఆలోచించక్కల్లా.
దానికి మాత్రం ఇది బాగా అనుకూలంగా ఉందట.
సో మే 18వ తారీఖు లోపే దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోవచ్చు, అప్పుడు బాగానే ఉంటుంది.
హ్మ్. గురువుగారు, మరి స్పోర్ట్స్ రంగంలో ఉన్న వాళ్ళకి కావచ్చు, లేకుంటే ఈ సినీ రంగం వారికి కావచ్చు, రాజకీయ రంగం వారికి కావచ్చు, మరి వీరికి ఏ విధంగా ఉంటుందంటారు?
అయితే క్రీడా రంగంలో ఉన్న వారికి ఏంటంటే క్రీడలకి ప్రధానమైన గ్రహం వచ్చేప్పటికి అక్కడ కరెక్ట్గా లేకపోవటం, నీచంలో ఉన్నాడు కుజుడు.
హ్మ్. అవును.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఏకాగ్రతకి సంబంధించిన శని కూడా వీళ్ళకి ప్రస్తుతం అర్ధాష్టమ శనిగా ఉన్నాడు కాబట్టి క్రీడాకారులకి అంత మంచి అనేది ఉండదు.
హుహు.
సో వాళ్ళ దగ్గర ప్రతిభ ఉన్న దానికి తగినంత అవకాశాలు రాలేకపోవటం, అలాగే వీళ్ళు కూడా ఒకసారి చూపించిన ప్రతిభ ఇంకోసారి చూపించకపోవటం, అంటే నిన్న సెంచరీ చేసిన వాడు ఇవాళ డకౌట్ అయిపోవచ్చు,
ఆహా! అలాంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయంటారు.
అలాంటివి కూడా ఎక్కువ ఉంటాయి. సో అందుకని ఇదమిత్తంగా ఈ కరెక్ట్గా ఇన్ని రోజులు బాగుంటాడనేది చెప్పలేము. సో అందుకని కొద్దిగా క్రీడాకారుల భవితవ్యం మాత్రం అటు ఇటుగానే ఉంది. కానీ ఇంకా సినిమా కళాకారులు కానీ, తర్వాత మరి రాజకీయ రంగం, వైద్య రంగం, ముఖ్యంగా సినిమా కళాకారులకి కానీ మీడియా రంగం కానీ వాళ్ళకి కవులు, కళాకారులు ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఎప్పుడైతే తృతీయంలోకి రాహు వస్తాడో అంటే ఇంచుమించుగా మే 18 దాటిన తర్వాత మంచి మంచి అవకాశాలు వస్తాయి.
హ్మ్.
సో వీళ్ళని కొద్దిగా వీళ్ళు వీళ్ళు సమర్థతని నిరూపించుకోవటం కోసం రెడీ ఉండాలి.
ఓకే.
ఎందుకంటే ఒక్కోసారి ఆ వాటంతటా అవే కూడా వెతుక్కుంటూ రావచ్చు అవకాశాలు. సో అలాంటి అదృష్టం పడటానికి మే 18 తర్వాత అనుకూలత అనేది ఎక్కువ ఉంటుంది.
హుహు.
సో అందుకని మన దగ్గర ఉన్న విద్వత్తుని ఎప్పుడు కూడా కొంత రెడీ చేసుకుని ఉంచుకోవచ్చు, ఏ టైంలో ఎప్పుడు వస్తుందో చెప్పలేం. సో ఆ రకంగా అయితే మాత్రం వెసులుబాటు ఉంది. ఇంకా రాజకీయ రంగంలో ఉన్న వారికి అయితే కనుక మే 14 నుంచి రవి ఆరో ఇంట్లోకి మంచి ప్లేస్లోకి వెళ్తాడు, వృషభంలోకి.
హ్మ్.
సో మే 14వ తారీఖు తర్వాత నుంచి మాత్రం రాజకీయ రంగంలో వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది. అదే టైంలో వైద్య రంగంలో ఉన్న వారికి కూడా అభివృద్ధి పెరుగుతుంది. సో అందుకని మే 14 అందుకని ఏదో ఎలా చూసినా ఏ రంగం వారికి చూసినా మనకి అర్థమవుతున్నది ఏంటంటే మొదటి అర్ధ భాగం అంతంత మాత్రంగా ఉంది, తర్వాత అర్ధ భాగం ఎక్కువ బాగుంది. మొదటి అర్ధ భాగంలో బాగున్నది ఎవరికి అంటే కనుక బయటికి వెళ్ళే వాళ్ళకి.
అంతే.
సో ఇంకా మిగతా వాళ్ళందరికీ కూడా ఎక్కువ శాతం అయితే కనుక రెండో అర్ధ భాగంలోనే ఎక్కువ మంచి ఫలితాలు ఉన్నాయి.
గురువుగారు, అయితే మనకి ధనుసు రాశి వారికి చూసుకున్నట్టయితే కనుక మే నెలలో మొదట అర్ధభాగం అంతా కూడా కాస్త కష్టకరంగానే ఉంది. దాంతోపాటుగా కాస్త అనారోగ్య సమస్యలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మరి వీరు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా, లేదంటే ఏదైనా మనం చెప్పుకునేటువంటి ఒక స్విచ్ బోర్డు జపించడం ద్వారా ఏమైనా మంచి శుభ ఫలితాలు ఏమైనా కనిపించే అవకాశాలు ఉన్నాయంటారా?
తప్పకుండా. అయితే ఈ నెలలో వీరు పూజించవలసింది అయితే కనుక వీరు కూడా వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజించాలి. సో అవకాశం ఉంటే కనుక వెంకటేశ్వర స్వామి వజ్రకవచం అని ఉంటుంది, 5-5 శ్లోకాలు ఉంటాయి.
అవును.
సో అది రోజు చదువుకోగలిగితే కనుక చాలా మంచి అదృష్టం పట్టడం అనేది. రెండోది వృత్తి ఉద్యోగాల అభివృద్ధి అనేది, భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు మంచిగా ఉండటం అనేది ఒకటి, కొత్తగా పెళ్లి కావాలనుకున్న వాళ్ళకి పెళ్ళి అవ్వటం అనేది ఒకటి. సో అంటే ఇటు మెయిన్ వైవాహికము, తర్వాత వృత్తి వ్యాపారాలు, ఇది మనకి బాగా ఉపయోగపడుతుంది ఆ స్తోత్రం అనేది, వెంకటేశ్వర వజ్రకవచం అనేది.
అవును.
సో దాన్ని నిత్యం చదువుకుంటూ ఉండటం అనేది. తర్వాత శనివారం పూట కనుక కుదిరితే పక్షులకి ఏదైనా సరే మేత వేయటం అనేది. సో అవకాశం ఉంటే కనుక కొద్దిగా బాదం పప్పుని చిన్న చిన్న పలుకులుగా చేసి పక్షులకు వేసినట్టయితే కనుక మరింత శీఘ్రంగా మంచి ఫలితాలు రావడానికైతే ఉంటుంది. సో బాదం పప్పు అనేది ఇంకా బాగా మనకి మంచి రెమెడీ. సో అందుకని అలా పక్షులకి వాటికి బాదం పప్పు వేయగలిగినా కూడా చాలా మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది. ఇక స్విచ్ వర్డ్గా ఏదైనా సరే చదవాలి అనుకుంటే కనుక బ్రహ్మ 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 ఇది చదవటం వల్ల చాలా మంచి ఫలితాలు వస్తాయి.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉంటుందో పాటుగా పరిహారాల విషయంలో కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.